లక్షెట్టిపేట పట్టణంలోని స్థానిక దళిత అభివృద్ధి శాఖ బాలుర వసతి గృహాన్ని బుధవారం మున్సిపల్ కమీషనర్ కల్లటి రాజశేఖర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వసతి గృహంలో పలు రకాల రిజిస్టర్స్ ను పరిశీలించారు. మొత్తం విద్యార్థులు, సిబ్బంది సంఖ్య గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం వసతి గృహాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ ఆకస్మిక తనిఖీల్లో మున్సిపల్ కమిషనర్ రాజశేఖర్ వెంట హెచ్డబ్ల్యూఓ రాజు, హాస్టల్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు వచ్చారు?
మా సార్ వచ్చింది, డిప్యూటీ డైరెక్టర్ రవీందర్ రెడ్డి సార్.
ఏ సార్? ఇప్పుడు వచ్చింది, నిన్న వచ్చింది.
నిన్న వచ్చింది.
కమిషన్ సార్ నిన్న వచ్చింది.
నిన్న వచ్చింది.
హైదరాబాద్ వచ్చింది సార్.
లేదు, ఇక్కడ మన మంచిగా మా హెడ్ ఆఫీస్ సార్, మా డివిజన్ ఆఫీసర్.
మంచిగా ఉంటారా?
ఆయన మంత్ మంత్ చెక్ చేసుకుంటూ పోతాడు.
ప్రైవేట్ ఏం పెట్టలే కదా?
ప్రైవేట్ ఏం లేదు సార్, ప్రైవేట్ తీసుకోము మేము సార్, గవర్నమెంట్ యూజ్ చేయాలని సార్.
గవర్నమెంట్ అన్నం తింటున్నాం కాబట్టి గవర్నమెంట్ అన్ని పెట్టాలి. మేము గవర్నమెంట్ ట్యాబ్లెట్ వేసుకుంటాం. మేము కూడా శాలరీ అయినా లేబర్ అయినా అన్నీ తెప్పించుకుంటాం, అన్నీ అవే తెప్పించుకుంటాం.
నేను పారాసిటమాల్ వేసుకుంటా ఉంటాను సార్.
500 అవి.
ఇది ఇడ్లీ రవ్వ, అది కందిపప్పు సార్.
చదువు బాగా ఇస్తున్నాడుగా, ఇది కొంచెం మంచిగా ఉంది. చదువు బాగా ఇస్తున్నాడు, పురుగు పట్టి ఇస్తున్నాడు. అలా కొంచెం మీకు మంచిగా
లేదు, మంచిగా ఇస్తారు. ఎందుకంటే మంత్లీ మంత్లీ చేసుకుంటాం కాబట్టి పురుగు కాదే అది.
వాపస్ చేసినా ఒకసారి వాపస్ చేస్తే మళ్ళీ మంచిగా వచ్చింది.
అదే మనం చేసినాడు కదా పాప చేస్తుంది.
అది రాగి పౌడర్,
రాగి జావ.
ఇవన్నీ అవన్నీ
ఈ పల్లీలు.
ఇది బయట కదా, ఇది జాగ్రత్త.
ఇది జాలి లేదు సార్.
విండోస్ సార్, జాలి లేదు సార్.
ఓకే, ఫోటో కొట్టిరా, కొడుతురా? కొట్టుకొని పడతాయి వాటర్లో ఏ సన్నం గంటకు.
సన్నం వస్తుంది. గంటకు 25 లీటర్స్.
ఇవి మీరు చేస్తారా?
నేనే చేంజ్ చేస్తాను.
మీరు చేస్తారు. ఇవి ఓపెన్ చేసి మళ్ళీ వేసి పెడతారు.
తీసి మళ్ళీ అవి తీసేసి మళ్ళీ వేరే పెట్టేస్తాను.
నేను వాటర్ కూడా
గవర్నమెంట్ పెద్ద ఇచ్చింది సార్, ఆ పెద్ద అన్నీ ఖరాబ్ అయిపోయింది. రిపేర్ ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, మీ పర్సనల్గా పెట్టుకున్నాం.
ఇది మీరు పర్సనల్ పెట్టారు, మీ మా అడ్జస్ట్మెంట్ చేసి పెట్టారు.
అది
నువ్వు వంట చేసినప్పుడు మరి వేద్దాం పేరు ఓపెన్ చేస్తారా?
ఇది ఓల్డ్ సార్, మీకే చేద్దాం.
ఓపెన్ చేస్తారా? వంట చేసేటప్పుడు ఇంకా ఓపెన్ చేయకుండా ఇలా గాలి తీసుకుంటారు కదా, నేను జర జర అవుతుంది.
కిటికీలన్నీ అయిపోయింది. అదే
ఎగ్స్ అవేనా డైలీ ఇచ్చేది?
సార్,
ఇవన్నీ వాటర్, ఇవన్నీ తాగే వాటర్,
ఇవి వాటర్ యూజ్ చేస్తాం sir, bore water.
mineral water, Bore water వంటకు.
పిల్లలకేమో మినరల్ వాటర్.
సాంబార్లో కొంచెం చింతపండు మంచిగా తీసుకొస్తారు, పులుపు ఉంటుంది లేకుంటే.
చింతపండు అదే పులుపు ఉంటుంది సార్. సాంబార్ అంటే.